ఓం మహాగణపతే నమః. జూలై 6వ తేదీ నుంచి జూలై 12వ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. వృషభ రాశి వారి యొక్క ఫలితాలను మనం చూసినట్టయితే వృషభ రాశి వారికి ముఖ్యంగా ఆదివారము, సోమవారము వీరికి కాస్త మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, అపార్థాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క కమ్యూనికేషను క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. అంటే ఏదైతే మీరు వ్యక్తపరుస్తున్నారో మీ అభిప్రాయాలు ఇతరులకు ప్రాపర్గా రీచ్ అయినాయా లేదా చూసుకోండి. అదేవిధంగా ఇతరులు మీకు చెప్పినటువంటి విషయాలు ఒకటికి రెండు సార్లు సరిచూసుకోండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అపార్థాలను, మిస్అండర్స్టాండింగ్స్ను అవాయిడ్ చేయగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న గొడవలు ఇంట్లో ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి. ఈ ఆదివారము, సోమవారం, ముఖ్యంగా మంగళవారం అయితే ఈ 3 రోజులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఈ 3 రోజుల్లో ప్రాపర్టీస్ విషయాల్లో కనుక డీల్ చేస్తున్నట్టయితే ప్రాపర్టీస్ విషయాల్లో కూడా చాలా కాస్త ఆచితూచి ఉండండి, జాగ్రత్త పడండి. అది కూడా మీకు చెప్పదగినటువంటి సూచన. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకండి, అంటే సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. మానసికంగా కాస్త బాధ ఉండే అవకాశం కనిపిస్తుంది. మీకంటూ ఒక సమయాన్ని వెచ్చించుకోండి ఈ 3 రోజులు. ముఖ్యంగా మీకు ఇష్టమైనటువంటి పనిని చేయండి. మీకు ఏదైతే ఒక పుస్తక పఠనం ఇష్టమైతే పుస్తకాన్ని చదివే ప్రయత్నం చేయండి, లేదా యోగా, ధ్యానం, మెడిటేషన్ చేయండి. ఏదైతే మీకు హాబీ ఉంటుందో అలాంటి వాటిపైన కాన్సన్ట్రేషన్ చేసే ప్రయత్నము ఈ 3 రోజులు సోమవారం, మంగళవారం, మంగళవారం, ఆదివారము, సోమవారం, మంగళవారం ఈ 3 రోజులు చేసినట్టయితే చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక చూసినట్టయితే మంగళవారము, బుధవారము, గురువారం కూడా పనిలో కాస్త శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. పనిలో కాస్త అధికమైనటువంటి శ్రద్ధ పెట్టవలసినటువంటి అవసరము అనేది ఉంటుంది. డీమోటివేట్ కాకండి, డిప్రెషన్కి లోన్ కాకండి, కాస్త ఓపికగా ఉండండి. శక్తిని కూడగట్టుకొని ఏదైతే మీరు పనిచేసే చోట కాస్త ఎఫర్ట్స్ పెట్టినట్టయితే మంచి ఫలితాలు అనేవి వృషభ రాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. ముఖ్యంగా బుధవారం, గురువారం. అయితే మళ్ళీ శుక్రవారం, శనివారము చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. వృత్తిలో అనుకూలత అనేది ఉంటుంది. వృత్తిలో మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. లీగల్ కోర్టు వ్యవహారాలు కూడా అనుకూలంగా మనకు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో అనుకూలత అనేది మనకు కనిపిస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. దంపతుల మధ్య కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. అయితే ఓవరాల్గా చూసినట్టయితే వృషభ రాశి వారికి శుక్రవారం, శనివారం చాలా చక్కటి ఫలితాలు ఈ వారంలో కలుగుతున్నాయి. అయితే మిగతా రోజుల్లో కాస్త ప్రతికూలంగా ఉన్నాయి. మొదటి 3 రోజులు మిస్అండర్స్టాండింగ్స్, గొడవలకు దూరంగా ఉండండి. తర్వాత 2 రోజులు ముఖ్యంగా మనకి తర్వాత 3 రోజులు అంటే బుధవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజులు కూడా పనిలో ఫోకస్ పెట్టండి. ఇది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఆదిత్య హృదయాన్ని పఠించండి. సోమవారము శివుణ్ణి ఆరాధించండి. తద్వారా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై 10వ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనం కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై 10వ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు, ఈ గురు పౌర్ణిమ జూలై 10వ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ లేదా పసుపు వస్త్రాలు కానీ అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ